నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసినట్టు మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈ మధ్యకాలంలో అంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఈ మధ్యకాలం అనడానికి లేదు కానీ దశాబ్ద దశాబ్దన్నర కాలంగా ఉపాధి అవకాశాలు పెరిగాయి. అంటే ఉపాధి అంటే కేవలం ఉద్యోగమే అనుకుంటే లేదా గవర్నమెంట్ ఉద్యోగం మాత్రమే అనుకుంటే అది కాదు. నీకు నువ్వు చేసే పనికి ఏదో విధంగా ఆదాయం రాబడి కనబడే మార్గం. ఈ ఆదాయం రాబడి కనబడే మార్గంలో నువ్వు చూసే దృక్పథాన్ని బట్టి నీకుండే ఉపాధి, నీకుండే ఆర్జన ఉంటుంది. ఇది చాలా సహజంగా. అంటే నాకు ఉద్యోగం లేదు అని నెలల తరబడి సంవత్సరాల తరబడి ఇళ్లలో ఉండే వాళ్ళని చూసాం. ఇప్పటికీ ఉద్యోగాలు చేసి చెయ్యని వాళ్ళని చూసాం. అండ్ ఉద్యోగం పోయిన మరుక్షణం ఉద్యోగం వెతుక్కున్న వాళ్ళని చూసాం. రెండు రకాలు. మా మిత్రుడు ఒకతను మీడియా సంస్థలో పనిచేసేవాడు. చాలా కాలం, I think ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఇప్పుడు మళ్ళీ ఉద్యోగం చేస్తున్నాడు, ఉద్యోగం చేయలేదు అట్లని చెప్పి అతను ఎప్పుడూ అతని ఆదాయాన్ని తగ్గించుకోలేదు. He used to work several organizations, several works, and on average he used to get around seventy to eighty thousand per month. అంటే అతను ఉద్యోగంలో ఉన్నాడా అంటే ఉద్యోగంలో లేడు. వాడి సంపాదన ఉందా అంటే ఉంది. ఉద్యోగం లేకుండా సంపాదన ఎలా ఉంది అంటే ఇట్లా. ఇటువంటిదే నిన్న నేను ఒక మనిషిని కలిశాను. అతని పేరు మర్చిపోయాను, బట్ ఎన్ ఎక్సలెంట్ గై. అతను ఏదో బండి సర్వీసింగ్ కోసం నేను వెళ్ళి సర్వీసింగ్ సెంటర్కి వచ్చాడు. He got his vehicle serviced. అప్పుడు నేను మాట్లాడాను. మాట్లాడుతుంటే చెప్పాడు, ఏం చేస్తారు మీరు అని. సరే, డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాను. రైట్ అండి, మీరు అంటే ఎట్లాగా ఏమిటి? నాకు అతను చెప్పింది ఉంటే I'm shocked. అతను అతని టైంలోనే అతను ఉద్యోగం చేస్తున్నాడు. అతని ప్రిఫరబుల్ చాయిస్ టైం మధ్యాహ్నం, అంటే పొద్దుట ఆదర బదర పరిగెట్టాలి లేవు. He chose that. He starts his delivery service at midnight, at twelve in the noon afternoon. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మొదలెడతాడు. పన్నెండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఎట్ డిఫరెంట్ ఇంటర్వెల్స్.
he gives service as a delivery boy Swiggy. And రాత్రి పన్నెండు గంటల నుంచి పొద్దుట మూడు గంటల వరకు he works as a delivery boy for Zomato. And the earning he told me is, and I trust him, he's true, on an average per day రెండు వేలు సంపాదిస్తాడు. ఖచ్చితంగా నెలకు యాభై నుంచి అరవై వేలు సంపాదిస్తాడు ఆయన డెలివరీ బాయ్గా. ఇమాజిన్. అంటే నాకు తెలిసిన కొంతమంది ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, they work too hard. అంటే వాస్తవానికి మనం చాలా డెలికేట్గా కొంచెం సాఫ్ట్గా పనిచేయడానికి మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అంటే we prefer not to work too hard. But as a community నేను వాళ్ళని చాలా దగ్గర నుంచి నాకు తెలిసిన వాళ్ళని చూసిన దీంట్లో they are really hard workers. And కొన్ని కఠినమైన పనులు వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు మనకన్నా చాలా ఇదిగా. అంటే I don't see it is a technique by the way they work hard. నిజం అంటే ఉద్యోగాలు లేవు, మాకు ఉపాధి లేదు, మాకు ఏమీ దొరకట్లేదు అని కనుక ఎవరైనా అంటే హీజ్ అన్ ఎగ్జాంపుల్. లేదు, తిరగడానికి ఓపిక ఉండాలి, పొద్దుటే లేవడానికి ఓపిక ఉండాలి, లేదా రాత్రి లేట్ నైట్ కూడా ఉండడానికి ఓపిక ఉండాలి. అండ్ వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు సర్వీస్ ఇవ్వడానికి ఓపిక. వీటన్నిటికీ మించి if you are able to extend service whenever it is required, not based on your time. నా టైంలో నేను సర్వీస్ ఇస్తాను కాదు, వాళ్ళకి ఎప్పుడప్పుడైతే ఎప్పుడు అవసరమైతే అప్పుడు మీరు సర్వీస్ ఇవ్వగలిగితే, I don't say it is about this delivery boy or something. Extending service preferably at their doorstep with not much higher cost and getting them trusted. మనము ఏదన్నా సర్వీస్ కోసం ఇతని మీద డిపెండ్ కావచ్చు అని కనుక అనుకుంటే, అని కనుక నమ్మకం కలిగించగలిగితే, you are the best soft best sought after boy in the servicing sector. ఇదే కదా ఏ పనైనా సరే. As an office executive you are there working in an office అనుకోండి, if you are the best service provider for the management, management me service తీసుకుంటే మీకు పైసలు వస్తుంది అంతే కదా. Maybe you are a manager there, maybe you are an accountant there, maybe you are a engineer there, whatever it is. Whoever is paying, whoever is the boss paying you the money, he is taking your service. If your service is excellent, he don't want you to get, uh, he don't want you to leave the organization, and he will be ready to pay an extra if your service is to that extent. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇతన్ని చూసిన తర్వాత ఎవరైనా మాకు ఉపాధి లేదు, ఉద్యోగం లేదు అంటే, బాబు ఒకసారి ఆయన చూడండి, this is what it is. ఉపాధి లేదు, మాకు ఉద్యోగాలు లేవు అని మాత్రం అనకండి. There are hundred and one jobs even for the aged if you are ready. మీరు అతనిలాగా పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు కష్టపడకపోవచ్చు, ఏడెనిమిది గంటలైతే కష్టపడవచ్చు కదా. You can earn whatever you can if you are interested, but be ready to move, not confine yourself. Don't confine yourself. And okay, ఇంకోటి కూడా చెప్తాను, confining yourself may also eat good. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు. He is highly knowledge, highly talented, highly high language skills, high communication skills. He is running a YouTube channel and he earns almost a lakh per month. అంటే ఇందాక కదల అంటే కదిలితే అన్నా కదా, కదలకుండా కూడా చేసుకోవచ్చు. But the thing is you have to prove yourself. ఇందాక సర్వీస్ సెక్టర్ గురించి చెప్పినప్పుడు చెప్పాను కదా, offer the best service and he offers the best video video this one YouTube service and he is much in demand. అందుకని the only thing is, do you have the mind, the eye towards it? Then you have the job, you have the offer, you have the money plenty in the market. The way how you look at it, the way how you grab it is what is a challenge for you.